పెట్టుబడుల సాధనే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి దావోస్లో పర్యటిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర చరిత్రలో పెట్టుబడుల రికార్డును తెలంగాణ సరికొత్త రికార్డు నెలకొల్పింది. దావోస్లో జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఇప్పటికే రాష్ట్రానికి 1,32,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు సాధించగా, గత ఏడాదితో పోలిస్తే రాష్ట్రానికి 40,232 కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అప్పటితో పోలిస్తే ఈసారి మూడింతలకు మించిన పెట్టుబడులు రావడం ఇక్కడ మనం విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే దావోస్ వేదికపై ఈసారి తెలంగాణ రాష్ట్రము ప్రత్యేకంగా అందరి దృష్టిని ఆకర్షించింది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సారథ్యంలో తెలంగాణ రైజింగ్ బృందం దావోస్లోని వివిధ పారిశ్రామికవేత్తలతో నిర్వహించిన సమావేశాలన్నీ సైతం ఇక్కడ సక్సెస్ అయిపోయాయి. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వడం ప్రపంచ దిగ్గజ పారిశ్రామికవేత్తలను ఇక్కడ అమితంగా ఆకట్టుకుంది. దీంతో పాటు Young India skill university, regional ring road నిర్మాణం, మెట్రో విస్తరణకు ప్రభుత్వం ఎంచుకున్న భవిష్యత్ ప్రణాళికలు పెట్టుబడుల వెల్లువకు ఇక్కడ చాలా దోహదపడ్డాయి. దేశ విదేశాలకు చెందినటువంటి పేరొందిన 10 ప్రముఖ కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. ఇందులో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందాలను మనం ఒక్కసారి గమనిస్తే గనక, యూనిలివర్ సంస్థ కామారెడ్డిలో ఫామాయిల్ కేంద్రం ఏర్పాటుకు ముందుకొచ్చింది. తర్వాత Square Root aerospace private rocket తయారీ సంస్థ 500 రూపాయల కోట్ల పెట్టుబడులు రాష్ట్రంలో పెట్టడానికి సుముచితంగా ఉంది. ఇక 11,000 కోట్ల పెట్టుబడులతో మెగా సంస్థ 2,160 మెగావాట్లతో పంప్ స్టోరేజ్, ఇంధన ఉత్పత్తి కేంద్రం ద్వారా ఇక్కడ 1,250 మందికి ఉద్యోగ అవకాశాలు కూడా లభించనున్నాయి. ఇక 3,000 కోట్లతో బ్యాటరీ ఎనర్జీ కేంద్రం ఇక్కడ ఎస్టాబ్లిష్ అవబోతుంది. దీని ద్వారా దాదాపుగా 4,000 మందికి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ 1,000 కోట్లతో పర్యావరణ రంగంలో పెట్టుబడులు కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం ఆకర్షించింది. ఇక కంట్రోల్ ఎస్ సంస్థ ఏఐ ఆధారిత డాటా క్లస్టర్ హైదరాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ఎస్ సంస్థ 10,000 కోట్ల పెట్టుబడితో 3,600 మందికి ఉపాధి కూడా కల్పించబోతున్నారు. ఇక నెక్స్ట్ హెచ్సిఎల్ కొత్త టెక్ క్యాంపస్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోనే ఏర్పాటు కాబోతుంది. ఇక హైదరాబాద్లో ఇప్పటికే ఉన్నటువంటి విప్రో సంస్థ దాని శాఖలను కూడా విస్తరించడానికి అటు రేవంత్ రెడ్డి బృందంతో చర్చలు కూడా జరిపింది. ఇక గోపన్పల్లి క్యాంపస్లో కొత్త IT centre ద్వారా దాదాపు 5,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు కూడా లభించనున్నాయి. ఇక 800 కోట్లతో అన్మాన్డ్ ఏరియల్ సిస్టమ్స్ ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించింది జేఎస్డబ్ల్యూ సంస్థ. ఇక 45,500 కోట్లతో రాష్ట్రంలో భారీ పంప్డ్ స్టోరేజ్, సోలార్ పవర్ ప్రాజెక్టులు 3 చోట్ల నెలకొల్పనున్న సన్ మెట్రో కెమికల్స్ పెట్టుబడులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. దీని ద్వారా దాదాపు 7,000 మందికి ఉద్యోగ అవకాశాలు కూడా లభించబోతున్నాయి. ఇక గోపన్పల్లిలో విప్రో కొత్త క్యాంపస్ కూడా ఏర్పాటు చేయనున్నట్టు, దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా 5,000 మందికి ఉద్యోగ అవకాశాలు కూడా లభించనున్నట్టు అటు రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక మరోవైపు పోచారంలో ఇన్ఫోసిస్ సేవల విస్తరణ ద్వారా 17,000 మందికి ఉపాధి అవకాశాలు, మొదటి దశగా 750 కోట్ల పెట్టుబడి పెట్టడానికి ఆ కంపెనీ కూడా ముందుకొచ్చింది. ఇక నెక్స్ట్ అమెజాన్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వంతో 60,000 కోట్ల రూపాయలకు పెట్టుబడులకు కూడా ముందుకు అగ్రిమెంట్ కూడా ఎంఓయూలు కూడా కుదుర్చుకుంది. దీంతో రాష్ట్రంలో IT, AI, ఇంధన రంగాల్లో అంచనాలకు మించినట్టుగా భారీ పెట్టుబడులను తెలంగాణ ప్రభుత్వం సాధించినట్టయింది. దావోస్లో వరుసగా 3 రోజుల పాటు ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాల ప్రకారం 1,32,000 కోట్ల పెట్టుబడులతో పాటు రాష్ట్రంలో దాదాపు 46,000 మందికి ఉద్యోగ అవకాశాలు కూడా లభించనున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్నటువంటి తెలంగాణ రైజింగ్ 2050 విజన్ గేమ్ చేంజర్గా ఇది నిలవబోతుంది అనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. అన్ని రంగాలకు అనుకూలమైన వాతావరణం ఉన్నటువంటి హైదరాబాద్ గ్రేటర్ సిటీ పెట్టుబడుల గమ్యస్థానంగా మరోసారి ప్రపంచానికి చాటి చెప్పినట్టయింది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సరళతర పారిశ్రామిక విధానంతో పాటు ఇటీవల ప్రకటించిన క్లీన్ అండ్ గ్రీన్ పాలసీ కూడా ప్రపంచ పారిశ్రామికవేత్తల దృష్టిని ఇక్కడ ప్రత్యేకంగా ఆకర్షించడంలో మెయిన్గా దోహదపడింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వానికితో పాటు తెలంగాణ నుంచి వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డి, IT minister అయినటువంటి శ్రీధర్ బాబు కూడా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసినట్టుగా, మరోవైపు పారిశ్రామికవేత్తలను ఆకట్టుకునే ప్రయత్నాలు చేసినట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది.